అరవై డెబ్బై ఏళ్ళ నుండి ఉంటున్న వీళ్ళ ఇల్లులు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు అది ఇదని ఏమేమో మాటలు చెప్పి కోర్టు ఆర్డర్ని కింద మీద తిప్పి చేసినట్టుగా చూపించి కూలగొట్టేసారు. కోర్టు ఆర్డర్స్ క్లియర్గా ఉన్నాయన్నమాట. ఆల్టర్నేటివ్గా ఏదైనా అరేంజ్మెంట్స్ చేసిన తర్వాతనే ఇక్కడ డిమాలిష్ చేయాలి అని చెప్పేసి అవన్నీ ఉన్నా కూడా పట్టించుకోకుండా వచ్చి ఇక్కడ వీళ్ళ ఇల్లులు కూల్చేసి వీళ్ళ జీవితాలు రోడ్డు పాలు చేయడం జరిగింది. దీని గురించి వీళ్ళు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎంతోమంది నాయకుల్ని కలిసారు. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన నాయకుల్ని కలిసిర్రు. ఇక వేరే అన్ని పార్టీల వాళ్ళు వస్తున్నారు, ఏదో ఇట్లా చూసి చూడనట్టుగా పోతున్నారు. ముందుకేంచి తప్పు అంటున్నారు, వెనకకేంచి ఫోన్ చేసి ఏ వదిలే అన్నటువంటి పరిస్థితి క్రియేట్ చేస్తున్నారు. దగ్గర దగ్గర వా వీళ్ళు రెండు నెలల నుండి ఇక్కడనే ఈ టెంట్ వేసుకొని వీళ్ళ నిరసన తెలుపుతున్నారు. రేపటి నుండి వీళ్ళు రిలే నిరాహార దీక్షకు కూడా కూర్చోబోతున్నారు. సో దయచేసి మిమ్మల్ని అందరినీ విన్నవించేది ఏంది అని అంటే, ఈ వీడియోని షేర్ చేయండి, వీళ్లకు మద్దతు అనేది పూర్తిగా దొరికేలాగా చూడండి. ఎందుకు అని అంటే మన ప్రభుత్వ వ్యవస్థలు సరిగ్గా పనిచేస్తలేవని చెప్పడానికి ఇక్కడ జరిగినటువంటి సంఘటన ఒక ఉదాహరణ. మీరు షేర్ చేసేటువంటి షేర్ వల్ల వీళ్ళ సమస్య అనేది పైనున్నటువంటి వాళ్ళందరికీ తెలిసి ఏదైనా యాక్షన్ తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి మిమ్మల్ని విన్నవిస్తున్నాను. దయచేసి మా యొక్క ఈ సమస్యని మీరు నలుగురికి తెలిసే విధంగా షేర్ చేయండి. మా డిమాండ్ ఒకటే ఒకటి, ఇక్కడ ఏవైతే ఇల్లులు కూల్చేసిర్రో వీళ్లకు ఆల్టర్నేటివ్ చూపిస్తారా? చూపించి వీళ్ళ చేతులలో క్లియర్గా మీకు ఇక్కడ ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేసినాము అని చెప్పేసి అలాట్మెంట్స్ ఆర్డర్స్ వీళ్ళ చేతిలో పడేంత వరకు మా ఈ పోరాటం అనేది ఆగదు. జై హింద్.